ఉన్నారా లేనోళ్ళు ఎంతమంది లేరు బిడ్డ. బాధపడకు ఓకు బిడ్డ, మా కాలు రెక్కలాడినన్ని రోజులు నిన్ను మర్చిపోను, నిన్ను తీసుకచ్చుకొని నా ఇంత పండుగ చేసుకుంటా బిడ్డ. బిడ్డ కన్నీళ్ళు చూసింది. ఆ బిడ్డ రెక్క పట్టుకొని అల్లుని వేడికొచ్చింది. అల్లుడా క్షత్రియ రాజా, ఇప్పటికప్పటికన్నారు ఏ ఆడు వీళ్ళకైనా చేసుకున్నోడు మంచోడు కావాలి. వాడు చేసుకున్నోడు లంగో దొంగో, వాడు తాగుబోతాడు, వాడు కొట్టేటోడు, వాడు తిట్టేటోడు అయితే అవనన్నే లంగవు దార పోతివి, నన్నే దొంగవు దార పోతివి, నీ కానుపు గంగరిండ నన్ను ఈ లంగవు దార పోతివి అని ఆడలు చెట్టుకు పుట్టినేస్తారయ్యా. అదే చేసుకున్న భర్త మంచోడైతే ఆడిదానికి అవ్వాదికి రాదు, అయ్యాదికి రాడు. కాయంగా కాయంగా కాతలు రెండు నీ కంటకని పాపలు మంచి అయితే ఆడిది ఏ చీర కట్టిన మొగోడు ఓర్తాడు, ఆడిది ఏ సొమ్ము పెట్టిన మొగోడు ఓర్తాడు. పుయ్యంగా పుయ్యంగా పూతలు రెండు నీ బుద్ధిగానం మంచిదైతే కన్నుల్ల మరిపిత్తును అన్నారు. అయ్యా నా బిడ్డ పైన ఉన్నదయ్యా. అయ్యా రేపు మోహన పెద్ద మంచాన పడ్డనాడు కొడుకు లేనోళ్ళు మా అత్త మామని అయ్యా నాకు బుక్కడు అన్నం పెట్టినా నువ్వే, కాలం అయినాడు కన్న కొడుకోలే పండుగ చేసేది నువ్వే. అయ్యా నా బిడ్డ పైరవారే అల్లుని కళ్ళు మొక్కిన.
అరే అత్త సుందరదేవి మామ సుందరగిరి మహారాజు బిడ్డను పుత్తడి బొమ్మలు తయారు చేసి అత్త అత్తగారి ఇంటికాడ మెదలవలసిన పద్ధతులు చెప్పి మరి అదిగో దూరంగా ఓ అత్తమ్మ సుందరదేవి మా ఆడిపిల్లలు ఉన్న అభేద నాకు ఇట్లా ఉంటుందని నాకు ఇప్పుడు అర్థమా. అయ్యో అత్తమ్మ సుందరిదేవి వారి అంటే మూడు వరుసలారి. అరే రే నీ బిడ్డను నేను కొట్టడు కాదు, తిట్టుడు కాదు. భార్య అంటే మూడు వరుసలు అన్నం బిడ్డ కాడ తల్లిని కూడా ఎనిమిది కాడ చెల్లెలు కూడా బాబాల భార్య అనుకుంటా
ఉంటా.
అత్తమామ దుఃఖాన్ని ఓదార్చిండు తండ్రి రాజు క్షత్రియ రాజురా. అత్తమామ దుఃఖాన్ని ఓదార్చిండు.
ఏ
ఏయ్ ఇక్కడ నువ్వేడువా, మీ అన్ మీ అవ్వేడువా, మీ చెల్లె ఏడువా, ఇన్నే తెల్లారుతున్నా ఇక పోదాంరా రాజు.
అయ్యా గట్లగా నీకు ఏడుతాడు గోడ సాటువే, నువ్వెందుకు ఏడుతున్నావు?
ఎవరు నాకు దుఃఖం రాదా?
నువ్వు నీకెందుకు వస్తుంది?
ఇరవై ఏళ్ళు దాదిన ఇంత ఏడితే ఇంకా నేను ఎనభై ఏళ్ళు దాదాలి కాదు. అమ్మో
నీ అవ్వ ఓ ఇరవై ఏళ్ళు నీ అవ్వ ఇగో ఈ భాష సమ్మె గుత్తకి పడతాడు.
రాగడా పోలవరా గుర్తుకి.
కానీ లేకపోతే ఏంది, వెనకట వాడెవడో శాస్త్రం చెప్పిండట, పెళ్ళం ఉన్నోడు ఏడ్చిండట, పెళ్ళం లేనోడు ఏడ్చిండట. ఆయన సుతం ఇప్పుడే పాల పండు వస్తానే గుత్తకైనా పడతాడు, కౌలుకైనా పడతాడు.
ఏయ్ మరి అటువంటి రాజు క్షత్రియ మహారాజు ఏమనుకున్నాడు?
అయ్యా ఏ
ఇద్దరు ఇట్లా చిన్న ఎవరు పెద్ద ఎవరని అడగక మోసపోయినా అందమైన పిల్ల చిన్నదా అందం తక్కువదే పెద్దదా? ఇష్ట అందమైన పిల్లలు ఇంటికాడ ఇడిచిపెట్టిపోతాను, అందం తక్కువదా అని ఎంట పెట్టుకుపోతాను, దీనితో సంసారం చేస్తానా అనుకున్నాడు మనసులా. ఏ అరుణదేవి, ఇంకెవరికైనా చెప్పుకునేది ఉన్నదా?
అయ్యా ఉన్నదయ్యా చెప్పుకున్నది.
ఎవరితోటి?
మా బాబమ్మకి ఈడ కూర్చున్నది మా బాబమ్మ. బాబమ్మ పోయేస్తా బాయ్ భిక్ష.
పోయిరా సల్లా పోయిరా బిడ్డ, శీతాల
ఇంకా
ఇక మా బావ బావ పోయేస్తా.
నీకు బావైతే నాకు అన్నయ్య.
చెల్లమ్మ పోయేస్తా బాయ్. అక్క పోయేస్తా.
బాయ్ బాయ్ చెల్లె.
చెల్లె పోయేస్తా బాయ్.
ఓ
పోయిరా.
అలా ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా. వాళ్ళ బయలుని వస్తానేనావా. ఓ రాజా, ఏ బాబయ్యా, బావా, ఈ అందము అందరిది, మనసు ఒక్కరిదే.
హై పిల్ల ఓ ఓకే ఎస
బావయ్యా, బెండకాయ దొండకాయ నువ్వేనా గుండకాయ?
గుంజ కన్నా పెద్ద లేదు, ఉప్పుకుంటా కిందికి దారకు బెండకాయల పడితివా అందుకుందా అంటే అంతే దొరకదిగా. వీళ్ళు అందుకున్నామన్నా గట్టిగా లేరు.
రాజా, అదిగో కవరు, నువ్వేనా లవ్వరు?
హే పిల్ల ఎవరు వారే వా
ఓ రయ్యా దమద పొడి సొల్లత్తది ఏమి ఇలా కొడతానవురా అయ్యా.
ఇలా కొడతా కాదండి, నీ కొడతా చూడు.
ఎట్లా కొట్టు అబ్బర్ర కొడుకని అవ్వ తమ్మి
ఇది ఇలా అయ్యో అయ్యా నువ్వు కొట్టు.
నేను కొడతా పక్కకు జరుగు.
నువ్వు కొట్టు ఏమవుతుంది కదా ఆగో
మొన్న ఐదు రూపాయలు పెట్టి తెచ్చిన నా ఆయుష్యతి కొద్దీ నేను దీన్ని పెట్టిన మందం పని చేస్తాను.
చలో
ఆకాశి ఆకాశి
అప్పులుండే తప్పులుండే అక్కడెట్ల దోలుని నీ అక్కడెట్ల దోలుని మద్దల తమ్ములుంటే అక్క నమ్మి కడతావా బావయ్య బంగారు, నీ అక్క మీద మనసు లేదు నిన్ను చేసుకు. దొరడా ఊరికి ఇట్ట గిట్ట అంటాను ఏంద్రా?
ఓ మట్ట కిందికి మీదికి అంటుందంటే మొగోని కన్నా బలమైన కారణమే ఉంటది. మట్ట కిందికి అన్నప్పుడు రా బావయ్య అన్నట్టు, మట్ట మీదికి పోయినప్పుడు దెంగైపోయా అన్నట్టు.
ఏ దోపే అన్నట్టు రాయ్యా.
గట్ల
నీ అక్క మీద మనసు లేదు నిన్ను చేసుకుంటేనే మద్దల అంటా అవురా అయ్యా. అబ్బా నా పిల్లకి చొక్కర తిప్పుతుంది ఎగురు పోతుంది పెంచదని అబ్బా.
ఓ లే గిల్లంజ కొడుక, నీకున్నదే ఇరవై గుంటల అయ్యి సూరారానా ఎకరం వాళ్ళు అమ్ముతావురా?
అయ్యా ఇవో ఈ రావణ ఇరవై గుంటలు నాది ఇరవై గుంటలు ఎగురు అంతా తిని పెడతారా పెంచదు.
మరి రామన్న కొడుకేడు పోవాలి,
రావణ కొడుకు పెద్దోడయి పట్టపుకు చూసుకొని బయటకు అంటారా కానీ ఇరవై గుంటలు నా ఇరవై ఎగురు అంతా పెడతా.
మరి ఇద్దరు పత్తులు చూసుకుంటారా?
పొద్దెల్లా ఆయనతోటి తెల్లం దాకా నాతోటి.
ఎమ్మడో నీ దగ్గ బింది చేసినట్టు చూస్తాను, ఆయన చేసిన దిక్కే లేదు పోయి.
బావ నన్ను పెళ్లి చేసుకుంటే అక్క పోపుతా బావయ్య బంగారు బంగారు.
పెద్దమ్మ
పెద్దమ్మ కాడ పెట్టే డీజే దాని సింగుల్లో గుర్తుకొని కంటాను, అది సూపర్.
అరే నీ కళ్ళు అవపడతలేవురా, అది ఇట్టిట్ట ఇట్టిట్ట అంటే డీజే,
ఓ రయ్యా డీజే పెళ్లి కాడ పెడతారు అయ్యా.
దాని డాన్స్ డియా డాన్స్ రా అయ్యా.
నీ కుడిపోయిన చెప్పలకు బావయ్య బంగారు.
ఆలి వాంచరు వాని వాంచరా కొడుక.
ఓ రయ్యా సమ్మక్క గద్దెలు అనుకుంటాను, ఆవిడ తలగబడి మోస్తాను.
అయ్యా మేడరమణ ఒక్క రోజంతా పడుతుంది. ఇవే సమ్మక గద్దెలు ఓ బుట్ట తెత్తాడు పెడతా, అరటి పండుకు తూర్పులు ముట్టిస్తా, అటెల్లోని కొబ్బరికాయ కొడతారు పెంచు.
కడుపు నుంచి కాయ కొడితే అక్క మొక్కు తీరుతుంది.
అబ్బా
నీ కుడిపోయిన చెప్పలకు
నీ ఊసరల్లి నడుముకు పట్టు చీరలందుకే మద్దల ఉంచమ్మ, పట్టు చీరలందుకే మద్దల ఉంచమ్మ.
నీ గుడ్డేలు బావలా కిర డబ్బులందుకై బావయ్య బంగారు. కిర డబ్బులందుకై. నీ గుడ్డేలు బావలా కిర డబ్బులందుకై బావయ్య బంగారు. కిర డబ్బులందుకై బావయ్య బంగారు.
నీ ఎర్రటి పెదలకు లిట్టికు ఎందుకే మద్దల బుజ్జమ్మ, లిపీకు ఎందుకే మద్దల బుజ్జమ్మ?
నీ పెళ్లిపోయిన ముఖానికి పేరు లవలి ఎందుకు
నాదా ఎందుకై బావయ్య బంగారు ఏడాది ఎందుకై బావయ్య బంగారు? నీ లొల్లి మీద మన్ను పోయి అక్కని తోలిత్తరే మద్దల బుజ్జమ్మ, నీ అక్కని తోలిత్తరే మద్దల బుజ్జమ్మ.
అది అరే గిఫ్ట్ పన్నెండు వేలు ఇస్తున్నదయ్యా. నీ పెళ్లిపోయిన ముఖానికి పేరు లవలి ఎందుకు ఈ బాబయ్య బంగారు, పేరు లవలి ఎందుకు ఈ బాబయ్య బంగారు?
నీ లొల్లి మీద మన్ను పోయి అక్కని తోలిత్తరే మద్దల బుజ్జమ్మ, నీ అక్కని తోలిత్తరే మద్దల బుజ్జమ్మ.
నా అప్పుడే మాట అంటే ఇవన్నీ అత్తనా బాబయ్య బంగారు నోట ఉత్సవస్తున్నా
ఉత్తగా అయిపోను.
ఏంది
అది థమ్సాప్ అనుకుంటానవా స్ప్రైట్ అనుకుంటానవా?
మసలు పెట్టి
చీకబడ్డ కానుంచి వాడిని నోట్లోనే పోసుకుంటూ రావాడి. భూమి మీద ఎన్నడు పోతే బుజ్జ తెల్లాడలకు పెద్ద బకెట్ అంత పోతావు.
ఎందుకు నువ్వు స్నానం చేస్తావా ఉత్సతోటి?
నీ ఉత్తగా అయిపో. నేను తానం చేస్తానే బోలోడు నారుమయ్య పోయిండట అంత కుడతాడట.
అలా కోళ్ళ గుణవా అన్న నీళ్ళు.
తీర్థం దొరుకుతుంది కానీ కోయిలా పడకపో నాయన.
అరే అరే రాను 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 భార్య భర్తలు చూడమ్మ భవనాలు వేడి కట్టిందమ్మా అమరాలో ఆయి వద్దమ్మా
ఏమయ్యా మన ఇల్లేది?
మన ఇల్లు అదే
పో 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 పో, ఇంటి ఆయన మొదలే పోయి పండు పో.
రే మూడు గంటల దాకా ఆయనకు నీ కిరాయికి ఇచ్చిండ్రా?
నువ్వే ఆయన కిరాకి ఇచ్చినవా?
అవును
అరే అందుకే ఆయన కథకాడ కూర్చున్నాడు. ఇక మూడు అయినాక నువ్వు అటు వెళ్తే ఆయన ఇంట్లో పోతాడు.
అంతే, అది లెక్క.
మరి మా అత్తమ్మేది?
మంచి పని చేసి.
మా మమ్మీ అదే
ఓ బిడ్డ, నేనే కాదు బుజ్జావా నీ తొంటిని.
ఆగ మా అత్తమ్మ బొత్త పెట్టింది, బొత్త పెట్టింది, బొత్త పెట్టింది.
ఓ బిడ్డ, అచ్చ శుక్రవారం నాడు నిన్ను కొడుకును కలుపుతా తీయి. ఐటు మినిటలకు మళ్ళా ఐటు మినిటలకు నువ్వు పెడదు బీరకాయల బొత్త.
మరి మా అంకులేడి?
మా డాడీ
ఇక్కడ నేనే గబ్బర్ సింగ్.
ఆగో
వాని గద్దలన్నీ అంటకపోతానే కొట్టుకొని కొట్టుకొని గబ్బర్ సింగును నాకు ఇజ్జతే అనిపిస్తుంది వాడు గబ్బర్ సింగును.
ఆ నారు మోసి మోసేస్తే వరకు
మా మమ్మీ
మోసలెక్కడి నాలుగు చీరలు దిగుతాను.
ఓ మీరు పశువు బత్తల్లో దుబ్బకాలతో ఇల్లు నిండద్దు బిడ్డ.
మమ్మల్ని ఇల్లు నింపుకో.
నేను మంగళారతి ముట్టిస్తానా, మీరు గోళంకాని పోయి కాళ్ళు తలకాయ కడుక్కొని రాపోయి.
అవ్వ కాళ్ళు ఎక్కడ కాలు తలకాయ ధర్మార్గుడు
వాయి ఆ కింద బకెట్లున్నాయి, కాళ్ళు కడుక్కొని ఇక గోళంలో తలకాయ ముంచుని పోయి.
అంతేనా? అరే రాను రాను భార్య కాలు ఎక్కడ చుట్టూ పెట్టుకుని నేను మేడలు తింటున్నమ్మా.
నాను
ఓ నేను ఏమంట బిడ్డ బిడ్డ పాపలేని దాన్ని ఆమె బిడ్డలో కలిసి ఉంటాం పో కొడుక.
కొత్త పైన
తెల్లారంగా నాలుగు గంటలకు చిలికల మేడ చూస్తా, పొద్దున ఎనిమిదిన్నర కిచెన్ రూమ్ చూస్తా, రాత్రి పదిన్నరకు పాల గిలాసు ఇచ్చి నీ బెడ్రూమ్ చూస్తా పో.
ఆంటీ చిలకల మీద అంటే ఏంటిది?
ఓ అయ్యో చిలికల మేడ తెలియదు ఆ బిడ్డ, చదువుకున్న దాని మేము కాదు బిడ్డ, దొడ్డికి పోయేది లాట్రిన్ పొక్క కదా చిలికల మేడ.
గలీజు
గలీ దగ్గరదే బుచ్చావా, ఇంటికి వాస్తు నల్ల పొక్క లాట్రిన్ పొక్కే మొదలు ఉండాలి. ఈ రాత్రి దొడ్డికి వచ్చి ఆ చెత్తలకు ఎడుగుతావు లోట పట్టుకొని ఇల్లు ఇంకా అదే అవుతుంది, మొదలు అదే ఉండాలి.
కదా ఆంటీ, అలా వంట చేసినావు ఎప్పుడన్నా?
ఓ గల్ల వంట చేస్తాను బిడ్డ. మొన్న ఐదు పూనంగా పత్తి గింజలు పెట్టాను, ఏమైంది మామ కాకతీయ బ్యాంకులో హైదరాబాద్ పైసలు ఎత్తుకరా అని పోయిండు.
పోయిండు.
ఇక పిడాత శనుకులు పడ్డామంటే నేను పత్తి బత్త పట్టుకొని తాళం వేసుకొని గింజలు పెట్టబోయినా. ఆ చెట్లకు పన్నెండు అయిందట, ముండ కొడుకు కాకలు అయిందో ఏమో మాకు బర్సింగు గారికి.
పోయినావు.
ఇక అటు ఇటు చూసిండు, ఆ దుకాణంలో వేడి ఆయన కూడా తాళం వేసుకున్నాడు, పెద్దది పాల పాకిడి తెచ్చుకున్నాడు. ఈ గాలికి పాడువాడి ఆ లాట్రిన్ డోరు కొట్టుకపోయి మనం కూర్చునే బేషన్ పొయ్యోలే కనిపించదా. ఇక పందిట్లా ఆ షిప్ప గంజి పోసేది, ఆ బొత్తు కుక్క గంజి పోసేది షిప్పు ఉంది.
షిప్ప
ఈ షిప్ప కొనబోయిండు, ఆ బేషన్ మీద పెట్టింది, పాల పాకిడి కొరికిండు, ఆ షిప్ప నిండా పోసిండు. గడ్డి కాడికి పోయింది, ఇంత గడ్డి తెచ్చిండు, ఆ బేషన్ నిండా నూకిండు, అగ్గి పుల్లకి ఇక్కడ నా సాడుకాడ ఈయన అది బొక్కదా కర్రగా బొక్కల దొర్రా.
సొర్రా
మొన్న పెళ్లి ముంద చేసిన కాదు విద్య ఇజ్జతి పోద్ది అని బేషను.
కొత్త వేసినావా?
ఆ గబ్బర్ సింగ్ గారికి అంత పని చేసిండు.
అని ఆనాడు చూడవమ్మా తల్లి చేతి భార్యను పెట్టి రాజకరీల వడ్డిన రాజు ఎతగట్టి మేసేది లేరేలది మంద లేగలది మంద మన పౌరసారల్ల మామలది మంద మామలది మంద గొరిగెత్తి మేసేది హామోలది మంద హామలది మంద మన పౌరసారయ్య మామలది మంద మామలది మంద మేసేది గొర్రెలది మంద గొర్రెలది మంద మన పౌర వీరయ్య మామలది మంద మామలది మంద. అయ్ మా అమ్మ నీ తోడ పుట్టాలేదా పుట్టాలేదా పుట్టంగ పూరుల్లో ఎయ్యాలేదా చెయ్యలేదా అరే పుట్టంగ పూరుల్లో ఎయ్యాలేదా చెయ్యలేదా పెరగంగ పెన్నుల్లో ఎయ్యాలేదా చెయ్యలేదా రాను రాను చూడమ్మ శత్రి రాజ కత్తిరి వేటకొచ్చి కత్తిరి వేటకొచ్చి కత్తిరి ఏలుకుంటా భార్య అరుణావతిని సాదుకుంటా అట్లా కొన్ని రోజులు కడతానయ్యో.
మరి అక్కడ
ఆ
సంబరంగా వాళ్ళు అక్కడ ఉండని మరి కాళ్ళు కడిగింది, కరెంట్ దానం చేసింది. తన బామ్మ ఆ బిడ్డను రాదోలిందా బామ్మ ఇప్పటికప్పటికన్నదే ఊరుకు సర్పంచ్ మంచోడైతేనే ఊరు బాగుపడుతుంది, వాడకు వాడ నంబర్ మంచోడైతేనే వాడ బాగుపడుతుంది, ఇంటికి పెద్ద కొడుకు ఇంటికి పెద్ద కొడుకు బుద్ధిమంతురాలు అయితే ఇల్లమ్మ రాజులు బాగుపడుతుంది. వాడ మీద నలుగురు తాగుబోతులు తయారైతే వాడే ఆగమవుతుంది. నావా నా ప్రజలే ప్రాణం అని క్షత్రియ రాజు రాజ్యమేలు తండు. క్షత్రియ రాజు అక్కడ రాజ్యం ఏలుకుంటే అక్కడ ఉండని మరి ఇక్కడ ఈ తల్లి మాత్రం బిడ్డ పెళ్లి చేసి అల్లుని చేతిలో పెట్టంగా అయ్యా మేము కొడుకులు లేని వాళ్ళమని కొడుకులు లేని వాళ్ళమని ఏడిచావు అల్లుని చేతిలో పెట్టి కాళ్ళు మొక్కంగా ఆ తీరు దుఃఖపడతా అంటే భగవంతుడు కళ్ళ చూసిండు. కొడుకులు లేని వాళ్ళకి ఈ తీరు దుఃఖమా, బిడ్డల కాడ కొడుకులు కావాలి, కొడుకుల కాడ బిడ్డలు కావాలన్న బాధ. ఇలా ఆ తల్లి మాత్రం పుణ్యాత్రాలు కాళ్ళు కడిగి కన్యను దానం చేసిందని భగవంతుడు అమ్మ ఆ కొడుకు నోడి కట్టినాడే రారా, కొడుకు నోడి కట్టినాడే రారా. కాళ్ళు కడిగినందుకు తల్లికి కానుపు కావాలని భగవంతుడు కొడుకు నోడి కట్టిండు రా. అయ్యో ఏనాడు కొడుకు నోడి కట్టిండో తన భరత అన్నాడు బామ మేడల్లో జాగ్రత్త అని దాసీల పిలిచిండు. దాసీల చేతులు తన భార్యను పెట్టిండు. రాజ కత్తిరి కాడికి రాజు మాత్రం అనగా ఎప్పుడు వెళ్ళిపోయిండో మేడల్ల సుందరి దేవి దాసీల పిలుచుకున్నది. ఉన్నావానే
ఉన్నావా? ఉన్నా ఉన్నా.
ఇవ్వడానికి ఎడిగిన
నేనేడు పోయినావా తానం చేస్తానని పోయినా వాడు ఆ పేపర్ వేసిండు, అన్ననే చదివి వస్తాను తానం చేసి
బాత్రూంలో పేపర్ వేసిండు.
అందులో వేసిండు. ఇంటికి తాళం వేసి ఉంటే వాడు ఎప్పుడైనా దాని మీదకి వెళ్ళి అందులో లోపల ఎత్తాడు. అందులో ఉన్నదని ఎరక వాని స్థాయిలో నాకు ఎరక గట్టి.
నీ అవ్వాల కరెంట్ పోలే.
కరెంటు పోలేదురా, గువ్వ పక్కున్నది.
మరి అదిగో భగవంతుడు బలమూడి కట్టిండు కాబట్టి అండంలోని పిండ రూపము గర్భవతి సుందరి దేవి. అరే పుట్ట మీది
నిమ్మ పువ్వుల్లా నిమ్మ దుర్వియో పువ్వుల్లా నిమ్మ దుర్వియో నిమ్మ కాయల్లా నిమ్మ దుర్వియో కాయల్లా నిమ్మ దుర్వియో అందాల దేవికి గర్భమాయనో దుర్వియో గర్భమాయనో దుర్వియో వంటశాలలున్న ఓయత్తగారు దుర్వియో అత్తమ్మగారు
మల్లె తోట
మామయ్య గారు
ఆయన నోటి నోటిన గులుగుతాండు.
లేదు నీకు గులుగురు రోగం లేదేమో.
అయ్యో మాలీలా
ముద్దల మీద మనసాయ మామ దువ్వియో సర్వాయ మామ దువ్వియో నాగరికాలేదమ్మ మీ బావ గరిక దువ్వియో మీ బావయ్య గరిక దువ్వియో.
అంటే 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 చూడు ఆ తల్లికి మాత్రం అనగనేమి తొమ్మిది నా మాసములు దూర శీఘ్రం మొక్కుతుంటే దేవరాజు రేత్తమేవరాజు పందిరి మీది గుండు పది నిమ్మ పండు నడుముల కలుపుకొని నానా బాధలు జరగంగానే అమ్మ ఆ పురిటి నొప్పుల తల్లి ఇక ధరణి మీద పడ్డదమ్మా. బాబా నిందాలే.